Hi, hello, welcome to Q B T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు మన సురేంద్ర నాయుడు గారు మనతో పాటు ఉన్నారు. అడిగి మరిన్ని విషయ వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉండారు?
బాగున్నానండి.
ఉమ్,
సార్, ఈ మధ్య కాలంలో చాలామంది అడుగుతున్నారు అండ్ నేను కూడా చాలామందిని చూస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలామందికి చెవి నొప్పి వచ్చేస్తుంది.
ఉమ్,
ఆ నొప్పి వల్ల సరిగా వినికిడి శక్తి లేకుండా పోయి ఆ చీములాగా పట్టేసి ఏదో చీము కారుతుందని చెప్పి నీళ్ళలాగా వస్తున్నాయని విపరీతమైన శబ్దాల్లాగా వస్తూ గీ గీ అని చెప్పి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
బయట డాక్టర్స్ దగ్గర కూడా వెళ్ళారు, మందులని ట్రీట్మెంట్స్ రకరకాలు తీసుకున్నారు.
ఉమ్,
అదొక నెల మూడు నెలలు బాగుంటుందంట, తర్వాత అగైన్ అదే పరిస్థితి వచ్చేస్తుంది అంటున్నారు.
ఉమ్. ఓకే,
దీనికి ఏదైనా మంచి ఔషధం చెప్పండి సార్.
సరే. మన ప్రకృతిని మనం ఎంత అభిమానిస్తామో అన్నీ మన శరీరం ప్రకృతి ధర్మంతో ఏర్పడి ఉండేది. అదేవిధంగా ప్రకృతిలో పత్తి దీనికి కూడా సొల్యూషన్ అనేది ఉంది. లేదు అన్న దానికి లే ఏది కూడా లేదు.
ఓకే.
అయితే ఏ రోగానికైనా కొంత సమయం పడుతుంది కొన్నిటికి, మరి కొన్నిటికి అన్ని వ్యాధులు నయం అవుతాయా అనేది అప్పుడు మీరు ఒక ప్రశ్నగా కూడా నన్ను అడిగారు. పూర్వజన్మ పాపకృత్యం రోగరూపేణ బాధితం, ప్రారార్ధ కర్మ హితి జన్మ వ్యాధి రూపేణ ఔషధంబులు మంచిగా అనుభవించిన గాని కర్మశీనంబైన కాకవేడదు. కోటి మంది వైద్యులు గుంపు కూడి వచ్చినను మరణమయుడి వ్యాధి మానపలేరు. సావు దాంతోనే రాసి పెట్టుంటే ఎవరు కూడా మానపలేరు. ఇది ప్రధానంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. ఇంకొకటి, ఏదైనా కూడా మనం వైద్యాన్ని చేసినప్పుడు శ్రద్ధగా జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉన్నాయమ్మా.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని చేస్తే మంచిదంటారు?
అమ్మ ఎక్కువగా కూడా చెవులో నీళ్లు పోకుండా చూసుకోవాలి. ఎక్కడంటే మామూలు స్నానం చేసేటప్పుడు శీతల శరీరం ఉంటుంది. ముందు పూర్వం అయితే స్త్రీలు అయితే పసుపు రాసుకునేవాళ్ళు, ఇక్కడ కొద్దిగా పసుపు రాసుకునేవాళ్ళు. అదేవిధంగా వాళ్ళకు దూది పెట్టుకునేవాళ్ళు, కొన్ని జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. ఈ రోజుల్లో అవన్నీ ఏదీ లేదు.
ఓకే. అవునండి.
ఎక్కువగా స్పీకర్లు పెట్టుకోవడము, చెవులు ఏదైనా గుబులి వచ్చినప్పుడు మామూలుగా ఈ కొంతమంది అయితే నేను చూశాను రోడ్ల పైన ఈ
స్లైడ్ పిన్లని, పిన్నిస్లని వాటిని కూడా గుచ్చుకొని తీస్తున్నారు.
పిన్నీస్లని ఏదేదో వేసి తీసేస్తుంటారు. కొంతమంది అయితే మామూలుగా కీస్ ఉంటాయి కదా, కీస్తో కలబెట్టుకుంటే వాళ్ళు కూడా చూసాం. ఇవి ఏమవుతుందంటే అక్కడ ఇన్ఫెక్షన్ లాగా చిన్న గాయం పాడు అయ్యిందనుకోండి, చాలా ఇబ్బంది అయిపోయి వాళ్ళకు అక్కడ నుంచి సీము రావడము ఇలాంటివి జరుగుతాయి. గాయం కాకపోయి చిన్నప్పుడు పడుండే పడిపోయి ఉంటారు కొంతమంది. కొంతమందికి చిన్న చిన్న స్నేహితులు గలాట్లు ఆడుకున్నప్పుడు కోటు గోపు పెట్టి కొట్టేయడము, ఇటువంటి సమస్యలతో కూడా ఈ చౌటి సమస్యలు వస్తూ ఉంటాయమ్మా. దీనికి ప్రధానంగా మనం ప్రకృతిలో మనకు అద్భుతమైనటువంటి మూలిక ఒకటి ఉంటుందమ్మా, దాన్ని మీకు చూపిస్తాను. ఇదే మూలిక.
కలబందలాగుంది కానీ కలబంద కాదు.
ఇది కలమంద కాదమ్మా, ఇది జాగ అని అంటాం.
హ్మ్. జాగా.
జాగ ఇది అడవుల్లో కొండల్లో ఉంటుంది, బండ్ల కింద.
చాలా వెరైటీగా ఉంది మొక్క. హుహు.
ఇది పల్లెటూరులో పో చాలామంది దీని గురించి తెలుసు.
హుహు.
ఈ మంచి వైద్యం దీంట్లో రెండు మూడు వైద్యాలు కూడా చేయొచ్చు. దాంట్లో ప్రధానంగా ఏంటంటే చెవు. చెవు సమస్యకి దీనికి మించిన మందు లేదని చెప్పొచ్చు.
హుహు.
ఇది ఒక రామ బాణం లాంటిది అని కూడా మనం పేర్కొనవచ్చు.
హుహు.
ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటివని చూద్దామమ్మా.
హ్మ్.
ఇక్కడ చూడండి, ఏంటిది? వాము కాలు.
ఆ! వాము.
వాము తీసుకోవాలమ్మా కొద్దిగా, ఒక బౌల్లోకి కొద్దిగా వాము వేసుకోండి.
హ్మ్. ఓకే.
ఇది చవుడు ఉప్పు అమ్మ.
చవుడు ఉప్పు.
చవుడు ఉప్పు, మామూలు ఉప్పు కాదు.
హుహు.
చవుడు అంటే చవుడు మట్టి అనే వస్తుంది చూడండి, దాంట్లో నుంచి తీసింది చవుడు ఉప్పు.
ఆ! ఓకే.
చవుడు అంటే దాంట్లోనే మీనింగ్ ఉంది. చెవు, చవుడికి చవుడు చాలా బాగా పనిచేస్తుంది.
చెవుడి చెవుకి సంబంధించి. హ్మ్.
దీంట్లోనే పూర్వం బట్టలు ఉతికేవాళ్ళు, దీంట్లోనే బట్టలు ఉతికేవాళ్ళు.
హుహు. ఆ!
దీంట్లో అనేక వైద్యాలు ఉన్నాయి.
ఆ!
దీన్ని ఈ చవుడు మట్టి కొద్దిగా అవసరం ఉంటుంది.
హుహు.
ఇంకా ఇక్కడ చూడండి అమ్మా, ఇది మనకు ముల్లంగి.
అవునండి.
ఈ ముల్లంగి సాంబార్లో వేసే ముల్లంగి ఎక్కువ శీతలం చేత వచ్చి ఉంటుంది.
సాంబార్‌లో ఏసుకొని తింటుంటారు.
కొంతమంది గుయ్యని సౌండ్ రావడము, ఇటువంటి వాళ్ళకు ఇది కూడా శీతల స్వభావం కలిగింది కాబట్టి శీతలాన్ని శీతలమే నయం చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటాం చూడు, ఆ విధంగా దీన్ని మనం ప్రధానంగా దీంతోనే తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హుహు.
ఇది కావాల్సింది ఎంత, ఒక టెన్ ఎంఎల్ రసం.
హుహు.
ఆ తర్వాత ఎక్కువగా ఉష్ణంతో కూడా ఏర్పడుతుంది. కొంతమందికి ఉష్ణంతో కూడా ఏమవుతుందంటే గుబులు ఎక్కువ రావడము, ఆ తర్వాత ఈ స్పీకర్లు పెట్టుకొని శీతలానికి కొంచెం ఉష్ణ స్వభావం చేయాలనుకునే వాళ్ళకైతే ఈ వెల్లుల్లిపాయ ఒకటి లేక రెండు రెల్లలు తీసుకుంటే చాలు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఇంకా ప్రధానంగా మనకు కావాల్సిన ముఖ్యమైన ఆయిల్స్లోకి వచ్చింది స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె.
హ్మ్. నువ్వుల నూనె. ఓకే.
నువ్వుల నూనె ఒక ట్వంటీ నుంచి థర్టీ ఎంఎల్ తీసుకోండి.
హుహు.
తీసుకున్న తర్వాత ఈ జాగ ఉంది కదమ్మా, ఈ జాగను ఏం చేయాలంటే మంట పైన ఇలా కాల్చారనుకోండి, కొంచెం వేడి చేసి ఇలా ఇట్లా వడదీసి తిప్పారంటే ఇట్లా నుంచి రసం వస్తుంది.
అవునండి. హ్మ్. హ్మ్. అవును.
ఈ రసాన్ని ఒక థర్టీ ఎంఎల్ తీసుకోవాలి. అంటే నువ్వుల నూనె ఎంత కరెక్ట్గా ఉందో అంత సమానంగా దీన్ని తీసుకోవాలి.
హుహు.
తీసుకున్న తర్వాత ఇది ఒక చిటికెడు చవుడుప్పు, ఒకే చిటికుడు, జాస్తి వేయకూడదమ్మా, ఒక చిటికుడు వేయాలి.
హ్మ్. ఓకే. హుహు.
ఈ వాము కూడా ఈ మూడు వేలకు వస్తుంది చూడండి, అంత మాత్రం వేసుకోవాలి.
హ్మ్. ఓకే.
మళ్ళీ ప్రధానంగా ఇక్కడ చూడండి, దీన్ని ముల్లంగి రసం టెన్ ఎంఎల్.
హ్మ్.
ఇవన్నీ ఒక పాత్రలోకి వేసి దీపాగ్న చాలా కావాలంటే ఒక క్యాండిల్ పెట్టి వెలిగించుకోవచ్చు.
చిన్న ఆహ్, బౌల్‌లో వేసుకొని. హ్మ్.
అన్ని పదార్థాలు పూర్తిగా ఇంకిపోయి ఓన్లీ ఆయిల్ మాత్రం మిగలాలమ్మ.
హ్మ్. హుహు.
ఇటువంటి ఆయిల్ తీసుకున్న తర్వాత మనకు చెవులు క్లీన్ చేసుకోవడానికి చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్.
మన ఇంట్లో మనం తయారు చేసుకుంటే పట్టిక కొద్దిగా వాటర్లో వేసి దాన్ని మనం ఇది చేసుకుని ఆ పట్టిక వాటర్ని కానీ వేసినామంటే గాయాలు, లోపల ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఏంటి వెంటనే తీరుస్తుంది అది.
హ్మ్. హ్మ్. పట్టికతో కూడా అన్నీ పోతాయా చెవిలో ఉన్న?
అవునమ్మా, పట్టికతో చెవులే కాదు, కనీసం గాయాలకు కానీ పుండ్లకు కానీ వాటర్ శుభ్రం చేయడంలో కానీ అన్నిటికీ కూడా చాలా ప్రధానంగా పట్టిక వాడతారమ్మా.
హుహు. హుహు.
పట్టిక చెప్పాలంటే అనేక వ్యాధుల్లో వాడుకునేటువంటి ఒక ప్రక్రియ అది.
హుహు.
వైద్య విధానం తెలిసి ఉండాలి, అంతేగాని పట్టిక కూడా వాడతారనేది కాదు, పట్టిక ఖచ్చితంగా వాడతాం.
హుహు. హుహు.
ఇంకా ఇవన్నీ వాడేసిన తర్వాత, ఇవన్నీ ఒక పక్కానికి వచ్చిన తర్వాత ఆ బుడగలన్నీ బుడగలు ఆడుతూ ఆడుతూ బుడగలు ఆగిపోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఆ బుడగలు ఎప్పుడైతే ఆగిపోతాయో ఆ తర్వాత దాంట్లో నీటి శాతం లేదని గుర్తెరగండి.
హుహు. మొత్తం చిక్కగా అయిపోతుంది.
చిక్కగా అవుతుందమ్మా, అంటే మరీ అంత గట్టిగా కాదు, పలసగానే ఒక విధమైనటువంటి లిక్విడ్ వస్తుంది.
హ్మ్. అదే పల్చ పల్చగా. హ్మ్.
ఈ విధంగా ఉంటుందమ్మా లిక్విడ్.
హ్మ్.
ఇక్కడ చూడండి, ఇదే లిక్విడ్ ఇది.
హ్మ్.
ఈ ఆయిల్ మనం ఏం చేసుకోవాలా, ఈ చెవు చెవులో ఆ దాంట్లో ఒక డ్రాపు, దీంట్లో ఒక డ్రాపు వేసి దూది పెట్టుకోవడము, లేకపోతే అట్లే రెండు నిమిషాలు అలా పనుకొని ఉన్నారంటే చెవులో చీము కారుట, నొప్పి, గుమ్మని సౌండ్ రావడము, వెనకటి శక్తి కోల్పోవడము, ఇలాంటివి ఏదైనా ఉండింటే ఖచ్చితంగా వాళ్ళు క్రమేణా క్రమేణా పూర్తిగా నయమవుతుంది.
హుహు. హ్మ్. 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 చెవి దురద అని చెప్పి కూడా చాలా మంది ఓ రుద్దేస్తూ ఉంటారు చెవిని.
రుద్దే చెవు దురద ఎందుకు వస్తుందమ్మా? లోపల పుండు పడి అది లోపల గాయం ఆడినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఉంటుందన్నమాట. అది ఏదో కదిలినట్టు లోపల మనకు ఉండి ఉంటుంది.
హుహు. ఆ! ఏదో పురుగు ఉన్నట్టు అనిపిస్తది.
అప్పుడు దానికి ఖచ్చితంగా ఎందుకు పటిక వాటర్ వాడుతున్నాం.
హుహు.
ఆ పటిక వాడినప్పుడు ఆ గాయం మానిపోతుంది.
హ్మ్.
ఈ చౌడు ఉప్పు దాంట్లో పురుగు ఇన్ఫెక్షన్స్ ఏదన్నా జీవులు ఉన్నా చనిపోతాయి.
హ్మ్. హుహు.
పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సమస్య పూర్తిగా ఉన్నటువంటి వెనకటి శక్తి పెరుగుతుంది, చెవులో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ పోతాయి, చెవు నొప్పి పోతుంది, సీంగారేడి ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అన్నీ కూడా దీంతో బ్రహ్మాండంగా అద్భుతమైనటువంటి మూలికమ్మ ఇది.
ఓకే.
ఇది మన పూర్వీకులు ఎంతోమంది ముని ఋషులు మనకు అందజేసిపోయినటువంటివి.
హ్మ్.
ఈ విజ్ఞానంతో మీరు అందరూ కూడా ఖచ్చితంగా మన భారతదేశ విజ్ఞానాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని మీ యొక్క సమస్యలు మీరు తీర్చుకోవచ్చు.
హుహు.
మేము బ్యా మమ్మల్ని కలవాలనుకునే వారు అయితే మేము Bangalore లో ఉంటాం.
హ్మ్.
Bangalore ఈ ఏరియా వచ్చి ఇట్టుమడుగు అనే ఏరియాలో ఉంటామమ్మా. నేరుగా కూడా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. నేరుగా సంప్రదించి వాళ్ళకి కావాల్సింది పొందొచ్చు. రాలేని పక్షాన పోస్టల్ ద్వారా కావాలనుకునే వాళ్ళకి ఈ యొక్క ఆయిల్ మేము పార్సల్ కూడా చేస్తాం. తగిన జాగ్రత్తలు కూడా వాళ్ళకు అన్నీ కూడా వాళ్ళకి తెలియజేస్తాం. అలా వాడుకొని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను సంపూర్ణంగా నివృత్తి చేసుకోవచ్చని తెలియజేశాను తల్లి.
Thank you so much sir, చాలా మంచి ఔషధాన్ని మాకు ఇచ్చారు మీరు. Thank you.
నమస్తే అమ్మ.
సో వ్యూవర్స్ చూసారు కదా, మనకి చెవి నొప్పి సంబంధించి చాలా బ్రహ్మాండమైన మంచి ఔషధాన్ని అయితే తయారు చేసి ఇస్తానంటున్నారు. ఎవరైనా చెవి నొప్పితో బాధపడే వాళ్ళు మాత్రమే ఇక్కడ సంప్రదించండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు కొరియర్ ద్వారా కూడా ఈ ఔషధాన్ని పంపిస్తారు. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. అంటే let keep watching Qube T V. Bye bye.